ఇక్కడ మాస్క్ మ్యాన్ ఎప్పుడు నోరు తెరిచిన కపట నాటక సూత్రధారి, కపట నాటక సూత్రధారి అని ఒక 6 సార్లు వేసాడు డైలాగ్ ఇప్పటి వరకు ఈ 3 వారాల్లో. ఇంకొకటి ఇలా కొడుతున్నాడు, అది ఏందో నాకు తెలియట్లా.
రెడీ టు ఫైట్ అని అర్థం అండి.
రెడీ టు ఫైట్, ఆ క్లారిటీ లేదు జనాలకి.
ఆ!
ఇలా కొడుతున్నాడు రెడీ టు ఫైట్ అని. అంటే ఎవరన్నా చంపు కాదు, ఓకే సిద్ధం, ఓకే నేను కాదంట్లా.
సిద్ధం. రణరంగంకి సిద్ధమో ఏదో చెప్పారు.
ఎవరన్నా చంపి కానీ ఎవరన్నా కొట్టేసి కానీ వచ్చేద్దామని ప్లాన్ చేస్తున్నాడు ఏంది మాస్క్ మ్యాన్?
లేదండి. అసలు అలా ఏం లేదు.
అలా లేదా?
కొంచెం కంట్రోల్ అవుతున్నారు స్లోగా.
ఏడా కనిపించట్లేదు నాకు. ఎవరికైనా కనిపిస్తుందా?
<chuckles>
ఎవరికైనా కనిపిస్తుంది? అయ్యో చూడండి రియాక్షన్స్ చూడండి. ఏడ కపట నాటక సూత్రధారి అని డైలాగ్ ఏమైనా నేర్చుకుని వచ్చాడు మనోడు?
మాకు లేదు. తను కొంచెం తెలుగు మాట్లాడతారు. భాష, భావం.
అవును, మేము హిందీ బాగా మాట్లాడతాం కదండి.
అలా కాదు. ఆ వర్డ్స్ పెద్ద పెద్ద పదాలు వాడతారు.
ఓకే,
సో, భాష, భావం అలాంటి వర్డ్స్ వాడుతూ ఉంటారు. తనకు అది జనరల్‌గా వచ్చేస్తది.
తను కానీ కెప్టెన్ అయితే ఆ వారం ఎవరికి తిండి ఉండదు, ఆ వారం ఎవరికి ఏమి ఉండదు.
హ్మ్.
ఆ క్లారిటీ నాకు ఉంది.
ఆ! మాకు గూడా ఉండే ఆ క్లారిటీ.
మీకు కూడా ఉందా? ఇది కదా కావాల్సింది.
<laughs> మాకు గూడా ఉంది.
ఇది మీకు కూడా ఉందంటే సూపర్. ఇంకా మ్యాటర్ ఏంటంటే ఇంత మాటలు స్ట్రిక్టా నీకు హౌస్ మొత్తాన్ని ఇంకా ఆయన చేతిలో తీసుకొని నేనే బిగ్ బాస్ అన్నట్టు ఫీల్ అవుతాడు ఆయన.
ఆ! చాలా స్ట్రిక్ట్‌గా ఉంటది హౌస్ అని క్లారిటీ అయితే వచ్చింది.
ఇంకా
మళ్ళీ ఎందుకండి నన్ను బయటికి తీసుకొచ్చారు? నేను అక్కడ ఉంటే బాగుండేది కదా మరి.
మీరుంటే బాగున్నా నేను కూడా ఫీల్ అవుతున్నాను.
నేను అందరికీ ఫుడ్ ఇచ్చా కదా మరి.
అందుకే ఇప్పుడు ఫుడ్ తినండి మీరు.
ఆ!
ఇది తినట్లేదు మీరు, ఎంతసేపు మాట్లాడు.
<chuckles> తింటున్నా, తింటున్నా.
ఏం తింటున్నారు?
లే తిన్నా, టేస్ట్ చేస్తున్నా. చాలా బాగుంది. <chuckles>